ये अच्छी था थैंक यू आई थिंक समझी है ना द स्मॉल आइडिया इट्स फ्रॉम अबाउट एंड दिस 88 ना 30 नवंबर मदर दिवस वर्सेस फंडिश फेस्टिवल 5.4 फ्रॉम मार्च 2020 टू 2013 He has also functioned as a panel counsel for various justice of India on 24th April 2021, elevated as to come to welcome achievements with a bouquet as a gesture of gratitude and appreciation. <laughs> Are सोदरी सोदरी वलाट మీ చైతన్య గురించి రాజకీయంగా కాక కాదు అనేక రంగాల్లో మరి చాలా ముందు సాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం పల్నాడు యుద్ధం దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి పల్నాడు యుద్ధంలో ఉన్నటువంటి పాత్ర ఉన్నప్పుడు తెలుసు ఎంత చైతన్యవంతంగా ఎంత పౌష్ణంగా వాళ్ళు జీవితం సాగించారు నాకు తెలుసు ఇది ఎక్కువగా మెట్ట ప్రాంతం నేను కూడా ఒక పెట్ట ప్రాంతం రైతు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా చదువుకోవటం అనేటటువంటిది ఎంత కష్టసాధ్యమైనటువంటి విషయం అనేటటువంటి ఆ రోజుల్లో మేము చూశాం కాకపోతే ఇప్పుడు రోజులు మారే ప్రతి చోట కూడా ఒక స్కూల్ అనేటటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రత్యేకించి ఈ స్థాయిలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయిలో స్కూల్స్ లేకపోయినప్పటికీ కూడా గ్రామాల్లో పాఠశాల వచ్చాయి మరి రైతులు వ్యవసాయం చేసి అనేక సంవత్సరాలుగా వ్యవసాయం చేసి నష్టపోయి ప్రత్యేకించి ఎండ ప్రాంతం రైతులు మరి వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లో తగ్గించుకొని వాళ్ళకు పెద్దవాళ్ళు చేయాలి కోరిక చాలామంది అలగానే వెళ్ళిపోయింది ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ హాయి స్కూల్ రావాలంటే హైదరాబాదు విజయవాడ లాంటి నగరాల్లో మాత్రం ఈ రకమైనటువంటి అవకాశాలు ఉంటాయి కానీ ఇక్కడ నత్సయ్య గారు అదేవిధంగా డాక్టర్ ప్రకాష్ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ ప్రాంతంలో కూడా పిల్లలకి ఒక మంచి ఉన్నత స్థాయి విద్య ఏర్పాటు ఉన్నత స్థాయి విద్యలో అవకాశం కల్పించాలనేటువంటి గొప్ప సదుద్దేశంతో ఈ స్కూల్ ప్రారంభించడం ప్రత్యేకించి రైతు గొప్ప లాంటిది ఈ సందర్భంగా మీ అందరికీ అభినందిస్తున్నారు కాకపోతే స్కూల్ యాజమాన్యాన్ని నేను చెప్పేది ఏంటంటే పిల్లలు ఇంగ్లీష్ను చదువుకోవచ్చు మంచి విజ్ఞానాన్ని సంపాదించవచ్చు అంతర్జాతీయంగా పైకి చాలా సంతోషం అదే సందర్భంగా వాళ్ళ యొక్క వేడు రూట్స్ అనేటటువంటి మర్చిపోక ఏ గ్రామీణ ప్రాంతం నుంచి వాళ్ళు వచ్చారనేటటువంటి విషయాన్ని మర్చిపోకుండా వాళ్ళ భాష వాళ్ళ సంస్కృతి వాళ్ళ అలవాట్లు వాళ్ళ కోలల్లో ఉండేటటువంటి గ్రామాల్లో ఉండేటటువంటి కష్టాలని జీవితంలో ఎంతో ఉన్నత స్థాయిలో కూడా మర్చిపోకుండా ఉండాలనేటటువంటి నా కోరిక ఆ రకంగా వారిని మరి శిక్షణ శిక్షణ ఇవ్వాలి అనేటటువంటిది మై డియర్ స్టూడెంట్స్ టీచర్స్ అండ్ ది స్టాఫ్ ఆఫ్ దిస్ ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నసరాపేట ప్లెజర్ అండ్ ఆనర్ ఫర్ మీ టు బి పార్ట్ ఆఫ్ దిస్ ఈ ఫంక్షన్ ఆఫ్ ది స్కూల్ ఎడ్యుకేషన్ ఇజ్ అఫ్ నాలెడ్జ్ విచ్ మేక్స్ యూ ఏ పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ With knowledge, confidence to live in the society, face any problem in the future, and also kind towards the other human beings and try to help the other people in the society. School which I now started today, I advise and request them to give sufficient importance to their mother tongue also. సోదరి సోదరి మళ్ళారా పల్నాడు ఎంతో చైతన్యటువంటి ప్రాంతం మీ చైతన్యం గురించి రాజకీయంగా కాదు అనేక రంగాల్లో మరి చాలా ముందు సాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం పల్నాడు యుద్ధం దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి పల్నాడు యుద్ధంలో ఉన్నటువంటి పాత్రలు మనకు తెలుసు ఎంత చైతన్యవంతంగా ఎంత పౌరుషంగా వాళ్ళు జీవితం సాగించారు అనేటటువంటిది నాకు తెలుసు ఇది ఎక్కువగా మెట్ట ప్రాంతం నేను కూడా ఒక మెట్ట ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా చదువుకోవటం అనేటటువంటిది ఎంత కష్టసాధ్యమైనటువంటి విషయం అనేటటువంటి ఆ రోజుల్లో మేము చూసాం కాకపోతే ఇప్పుడు రోజులు మారాయి ప్రతి చోట కూడా ఒక స్కూల్ అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రత్యేకించి ఈ స్థాయిలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయిలో స్కూల్స్ లేకపోయినప్పటికీ కూడా గ్రామాల్లో పాఠశాలలు వచ్చాయి మరి రైతులు వ్యవసాయం చేసి అనేక సంవత్సరాలుగా వ్యవసాయం చేసి నష్టపోయి ప్రత్యేకించి మెట్ట ప్రాంతం రైతులు మరి వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లో చదివించుకొని వాళ్ళని పెద్దవాళ్ళు చేయాలనేటటువంటి కోరిక చాలామందికి కలగానే మిగిలిపోయింది ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయి స్కూల్ రావాలంటే హైదరాబాదు విజయవాడ లాంటి నగరాల్లో మాత్రమే ఈ రకమైనటువంటి అవకాశాలు ఉంటాయి కానీ ఇప్పుడు ఇక్కడ నర్సయ్య గారు అదేవిధంగా డాక్టర్ ప్రకాష్ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతంలో కూడా పిల్లలకి ఒక మంచి ఉన్నత స్థాయి విద్య ఏర్పాటు చేయాలా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నత స్థాయి విద్యలో అవకాశం కల్పించాలనేటటువంటి గొప్ప సదుద్దేశంతో ఈ స్కూలు ప్రారంభించటం అనేటటువంటిది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకించి రైతు పిల్లలందరికీ కూడా ఒక గొప్ప వరం లాంటిది కాకపోతే స్కూల్ యాజమాన్యానికి నేను చెప్పేది ఏంటంటే పిల్లలు ఇంగ్లీష్లో చదువుకోవచ్చు మంచి విజ్ఞానాన్ని సంపాదించవచ్చు అంతర్జాతీయంగా పైకిపోవచ్చు చాలా సంతోషం అదే సందర్భంగా వాళ్ళ యొక్క వేళ్ళు రూట్స్ అనేటటువంటివి మర్చిపోకూడదు ఏ గ్రామీణ ప్రాంతం నుంచి వాళ్ళు వచ్చారు అనేటటువంటి విషయాన్ని మర్చిపోకుండా వాళ్ళ భాష వాళ్ళ సంస్కృతి వాళ్ళ అలవాట్లు వాళ్ళ ఊళ్ళల్లో ఉండేటటువంటి గ్రామాల్లో పడేటటువంటి కష్టాలని జీవితంలో ఎంత ఉన్నత స్థాయికి పోయినా కూడా మర్చిపోకుండా ఉండాలనేటటువంటిది నా కోరిక ఆ రకంగా వాళ్ళని మరి శిక్ష శిక్షణ ఆ విధంగా ఇవ్వాలి అనేటటువంటిది నా అభిప్రాయం రైతు పిల్లలు ఇవాళ ప్రత్యేకించి నేను వేరే దేశాలకు పోయినప్పుడు కూడా చూస్తున్నాను పట్టణ ప్రాంతాల ప్రజలకన్నా కూడా ప్రత్యేకించి ఈ గుంటూరు ప్రకాశం కృష్ణా జిల్లాలకు చెందినటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా కష్టపడి మైండ్ నడుచుకొని వెళ్ళి జిల్లా పరిషత్ స్కూల్స్లో చదువుకొని డాక్టర్లు అయ్యి ఇంజనీర్లు అయ్యి ప్రపంచంలో అనేక దేశాల్లో చాలా ఉన్నత స్థాయిలో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు ఎక్కడికి పోయినా కూడా మాది గుంటూరు జిల్లాలోనో నర్సరావుపేటనో లేకపోతే నెల్లూరు అనో ఒంగోలోనో ఇంకొక ప్రాంతం గురించి చెప్పి అక్కడ ఇంత కష్టపడి నేను చదువుకొని పైకి వచ్చాను ఇప్పుడు ఇక్కడికి గొప్ప డాక్టర్గా ఉన్నాను అని చెప్పి చెప్పి చెప్తే చాలా సంతోషమేస్తుంది ఎందుకంటే కష్టపడినటువంటిది ఇవాళ ఎవరికి కూడా అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కష్టపడేటటువంటి లేకపోతే పైకి రాలేరు ఇటీవల కాలంలో మరి ఒక విద్యారంగంలోనే కాదు వైద్య రంగంలోనే కాదు అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా దేశ విదేశాల నుంచి అక్కడ స్థిరపడి ఉన్నటువంటి వాళ్ళంతా వచ్చి ఇక్కడ నెల ఎన్నికల్లో పోటీ చేయటం కానీ రాజకీయంగా చైతన్యవంతంగా ఉండగాని సమాజ సేవ చేయటం కానీ చేస్తున్నారు ఇదంతా కూడా చాలా శుభపరిణామం ఎందుకంటే రాబోయే రోజుల్లో భారతదేశం ప్రపంచంలో అగ్రదేశంగా నిలబడబోతుంది మరి యువకుల సంఖ్య ఎక్కువ శాతం ఉన్నటువంటి దేశం ఇది మనకి మ్యాన్ పవర్ అనేటటువంటి అంటే మనుషుల సంఖ్య ఎక్కువగా భారతదేశంలో ఉంది ఇవాళ ప్రపంచంలో మనుషుల శక్తి అనేటటువంటిది చాలా అవసరం ప్రపంచంలో అనేక దేశాలు ఇవాళ వృద్ధాప్యంలోనూ ఉన్నటువంటి ముసలి వాళ్ళు ఎనభై ఏళ్ళు వాళ్ళు డెబ్బై ఏళ్ళు వాళ్ళతో నిండిపోయింది ఒక్క భారతదేశంలోనే యావరేజ్ చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలతోటి ఉండి చాలా యువ దేశంగా ఉంది రాబోయే రోజుల్లో ఇది ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా మిగిలిపోతుంది అందులో ప్రత్యేకించి మన తెలుగు ప్రాంతాలు మరింత అభివృద్ధి చెందబోతున్నాయి మనం ప్రపంచానికే నాయకత్వం వహించేటటువంటి స్థాయికి ఎదగబోతున్నాం కాబట్టి ఈ యొక్క విద్యా సంస్థలు ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ ఈ యొక్క వీళ్ళంతా కూడా మంచి పిల్లల్ని భవిష్యత్తులో సమాజం మీద ప్రేమ సమాజం అంటే గౌరవం దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులు సొంత లాభం కొంత మానుకొని పొరుగు వాడికి తోడు పోవడం అనేటువంటి గురజాట సూక్తితోటి దేశం కోసం సమాజం కోసం ప్రజల కోసం మరి కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఆ రకమైనటువంటి శిక్షణ ఇస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఈరోజు ఈ స్కూల్కి నన్ను పిలిచినందుకు సంతోషిస్తూ వీరని అభినందిస్తున్నాను నేను ఇక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను